కంచి పరమాచార్య స్వామి వారి వైభవంలో మళ్ళా వద్దిపర్తి శ్రీనివాస్ ఇంకో ఎపిసోడ్తో మీ ముందుంటున్నాడు. ఓం గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. సాయినాథాయ నమః. కంచి పరమాచార్య స్వామి వారి పాదపద్మాలకి అంజలి ఘటిస్తూ కంచి పరమాచార్య వారి వైభవంలో సన్యాసి 9వ తిరుకళ్యాణం అనేటువంటి దాంట్లో ఇది రెండవ ఎపిసోడ్లోకి ఆహ్వానం. విశ్వనాథన్ తన మొదటి ఎపిసోడ్లో జరిగినటువంటి కొంచెం సంక్షిప్తంగా మనం మళ్ళా జ్ఞాపకం చేసుకుంటే, విశ్వనాథన్ అమెరికా నుంచి తన కూతురు అపర్ణతో వచ్చి, భార్యతోటి వచ్చి స్వామివారికి తన గోడు వెళ్ళబోసుకుంటాడు. తన కూతురు పెళ్లి జరగడం లేదని. స్వామివారు అఖిలాండేశ్వరి అమ్మవారికి దర్శనం చేసుకుని తర్వాత తిరుపతి వెళ్ళి కళ్యాణం చేయించు అని చెప్పి స్వామివారు విశ్వనాథన్ని ఆదేశిస్తారు. ఆ తర్వాత జరిగిన చరిత్రే ఈ ఎపిసోడ్లో మీతో పంచుకుంటాను. విశ్వనాథన్ భారమైన హృదయంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. 2 రోజుల తర్వాత విశ్వనాథన్ కుటుంబం మహాస్వామి వారు చెప్పినట్టు తిరువాణైకవల్లో అభిషేకము, తాటంక దర్శనము కావించుకుని తిరుమలకు వెళ్ళారు. ఆ రోజు కళ్యాణం చేయించే ఆర్జిత భక్తులు చాలామంది ఉన్నారు. కళ్యాణం జరిగే చోట భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. విశ్వనాథన్ కుటుంబం ఆ హాలు మధ్యలో ఒక మూలలో కూర్చుని ఉన్నారు. అక్కడ ఉన్న వైఖానస అర్చకులు స్వామివారి కళ్యాణాన్ని వేదోక్త మంత్రాలతో అంగరంగ వైభవంగా జరిపిస్తూ ఉన్నారు. వారి మంత్రోచ్చారణ తారాస్థాయికి చేరి ప్రాంగణం అంతా ధ్వనిస్తూ ఉంది. విశ్వనాథన్ భారమైన హృదయంతో, తండ్రి శ్రీనివాస, ఇది నీకు న్యాయమా? నీకు ధర్మమా? నీవు నీ కళ్యాణాన్ని ప్రతిరోజు ఇంత వైభవంగా జరిపించుకుంటావు. మరి నా కూతురు అపర్ణ ఏం తప్పు చేసిందని తనకి తగిన వరుణ్ణి ఇచ్చి పెళ్లి జరిపించడం లేదు అని గట్టిగా అరుస్తూ ఏడుస్తున్నాడు.
అతని భార్య, కూతురు కూడా శోకిస్తున్నారు. విశ్వనాథన్కి దగ్గరలోనే ఒక కుటుంబం కూర్చుని ఉంది. ఆ కుటుంబ యజమానికి ఒక 55 సంవత్సరాలు వయస్సు ఉంటుంది. అతను ఆప్యాయంగా విశ్వనాథన్ వెన్ను నిమురుతూ, అయ్యా, నా పేరు వైద్యనాథన్, మాది మద్రాసు. నేను చాలాసేపటి నుండి మిమ్మల్ని గమనిస్తున్నాను. ఇంత వైభవంగా ఆ శ్రీనివాసుని కళ్యాణం జరుగుతూ ఉంటే ఆనందంగా వీక్షించకుండా ఎందుకు మీరు ఇలా ఏడుస్తున్నారు అని అనునయించారు. విశ్వనాథన్ ఆయన మాటలకు కొంచెం నెమ్మదించి తన బాధనంతా ఆయనతో పంచుకొని కాస్త కుదుటపడ్డాడు. విశ్వనాథన్ వెనుకకు తిరిగి అపర్ణను చూశాడు. అతనికి ఆ అమ్మాయి మంచి గుణవంతురాలు అనిపించింది. వైద్యనాథన్ అతన్ని, మీ గోత్రం ఏమిటి అని అడిగాడు. వాదూలస గోత్రం. మాది శ్రీవత్స. మరి మీ అమ్మాయి వయస్సెంత అని అడిగారు. అప్పుడు 25 సంవత్సరాలు. ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అని విశ్వనాథన్ అడిగాడు. అందుకు వైద్యనాథన్, ఈ కళ్యాణం అయిపోనివ్వండి, మిమ్మల్ని తీసుకుని వెళ్ళి మీతో మొత్తం చెప్తాను అన్నాడు. కళ్యాణం ముగించుకుని అందరూ ప్రసాదం తీసుకుని వైద్యనాథన్ ఉంటున్న అతిథి గృహానికి విశ్వనాథన్ కుటుంబాన్ని పిలుచుకుని వెళ్ళాడు. అక్కడ విశ్వనాథంతో, మేము తంజావూరు పక్కన ఉన్న మేలత్తూరు వాళ్ళం. నేను ఇప్పుడు మద్రాసులోని రక్షణ శాఖలోని పద్దుల విభాగంలో పనిచేస్తున్నాను. నాకు ఒక్కడే కొడుకు, పేరు శ్రీనివాస్. శ్రీనివాసన్, వయస్సు 26 సంవత్సరాలు. వాడు అమెరికాలోని ఫోర్డ్ మోటార్స్లో పనిచేస్తున్నాడు. రేపు తను సెలవు పైన మద్రాసు వస్తున్నాడు. గత 3 ఏళ్లుగా అమ్మాయి కోసం వెతుకుతున్నాం. మేము కామకోటి మఠానికి భక్తులం. 3 నెలల క్రింద మహాస్వామి వారిని దర్శించి అబ్బాయికి పెళ్లి కావట్లేదు అని అడిగితే తిరుమలకు వెళ్లి శ్రీనివాసునికి కళ్యాణం చేయించమన్నారు స్వామివారు. ఆ అదృష్టం ఇప్పుడొచ్చింది. ఆయన అనుగ్రహం ఉంటే మీ అమ్మాయి మా కోడలవుతుంది అని చెప్పాడు. వాళ్ళు పిల్లల జాతకాలు తీసుకుని తిరుమలలోనే ప్రముఖ జ్యోతిష్కులకు చూపించారు. ఆశ్చర్యంగా వారిద్దరి జాతకాలు 10 అంశాలలో కూడా చక్కగా కుదిరాయి. ఇరు కుటుంబాల వారు సంతోషంగా ఆ రాత్రికి చెన్నై బయలుదేరారు. మరుసటి రోజు శ్రీనివాసన్ అమెరికా నుండి వచ్చాడు. అతనికి అపర్ణ నచ్చింది. అపర్ణకు కూడా అబ్బాయి నచ్చాడు. 15 రోజుల్లో ముహూర్తాలు పెట్టుకుని చెన్నైలోని రాజేశ్వరి కళ్యాణ మండపంలో వివాహం చేయాలని నిశ్చయించుకున్నారు.
ఇరు కుటుంబాల వారు మహాస్వామి వారి దర్శనానికి కంచికి వచ్చారు. ఆ రోజు మామూలుగానే భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల రాత్రి 9 గంటలకు మహాస్వామి వారి దర్శనం లభించింది. మహాస్వామి వారు విశ్వనాథన్, వైద్యనాథన్ కుటుంబాలు మహాస్వామి వారికి సాష్టాంగం చేసి విశ్వనాథన్ మహాస్వామి వారికి తాము తెచ్చిన పదార్థాలన్నీ సమర్పించాడు. వైద్యనాథన్ వారి వెనుక నిల్చుని ఉన్నారు. మహాస్వామి వారు విశ్వనాథన్ చూసి చిన్నగా నవ్వి, ఏం విశ్వనాథ, ఈ సన్యాసి కోసం 9వసారి శ్రీనివాసునికి కళ్యాణం చేయించగానే ఫలం సిద్ధించి అమ్మాయి వివాహం నిశ్చయమైందా? భేష్ భేష్, నీ కుమార్తె అపర్ణ చాలా అదృష్టవంతురాలు అని గట్టిగా నవ్వారు. వారందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు మహాస్వామి వారు, విశ్వనాథ, ఆ రోజు నువ్వు బాధపడడం చూసి ఆలోచించి మీ అమ్మాయికి జన్మాంతర వివాహ ప్రతిబంధక దోషం ఉందని గ్రహించాను. దాని పరిహారం కొరకే అఖిలాండేశ్వరి అమ్మవారి తాటంక దర్శనం 9వసారి శ్రీనివాసునికి తిరుకళ్యాణం చేయించమని చెప్పాను. అర్థమయ్యిందా అని అన్నారు. మహాస్వామి వారు మరలా, నీకు కాబోయే వియుంకులెవరు, వాళ్ళది ఏ ఊరు అని అడిగారు. విశ్వనాథన్ వెనుక నిల్చుని ఉన్న వైద్యనాథన్ ముందుకు వచ్చి స్వామికి సాష్టాంగం చేసి, నేనే స్వామి, వీరికి కాబోయే వియ్యంకుణ్ణి, అంతా మీ అనుగ్రహం అన్నారు. మహాస్వామి వారు ముక్కున వేలేసుకుని, ఎవరు? ఓ మేలట్టూరు వైద్యనాథన్. ఏం వైద్యనాథ, 3 నెలల క్రితం నువ్వు వచ్చి అమెరికాలో ఉన్న మీ అబ్బాయికి సంబంధం కుదరడం లేదు అన్నావు. నిన్ను తిరుమల వెళ్ళి శ్రీనివాసుని కళ్యాణం చేయించుకోమన్నాను కదా, ఎప్పుడు జరిపించావు కళ్యాణం అని ఏమీ తెలియనట్టు అడిగారు. ఇద్దరం ఒక్కరోజే శ్రీనివాసుని కళ్యాణం చేయించుకున్నాం స్వామి. సంబంధం కూడా అక్కడే నిశ్చయించుకున్నాం. అంతా మీ ఆశీర్వాదం అని మాటలు గాద్గదికమై మహాస్వామి వారికి చెప్పాడు. సంతోషంగా ఉండండి అని మహాస్వామి వారు వారిని మనస్ఫూర్తిగా దీవించారు. అప్పుడు సమయం 10 గంటలైంది. మహాస్వామి వారు నవ్వుతూ, ఆలస్యం అవుతోంది విశ్వనాథ, వంటవాళ్లు చెప్పారు మఠంలో ఈరోజు కూడా అన్నం ఉప్మాయే, గుమ్మడికాయ సాంబారు చేశారట, మీరందరూ ఇక్కడే పలహారం చేయండి అని చెప్పి అందరినీ ఆశీర్వదించి పంపించారు. చూశారా, మహాస్వామి వారి లీలలు, వారిని సంపూర్ణ శరణాగతి చేసిన విశ్వనాథన్ వైద్యనాథన్ వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు ఎప్పుడు ఎక్కడ ఎలా జరగాలో, వాళ్ళకి ఉన్న జాతక దోషాలు ఏమిటో, దానికి పరిహారం ఏమిటో చెప్పి స్వామివారిని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చి ఎక్కడ కలిపారు. ఆ శ్రీనివాసుని 9వ కళ్యాణంలో కలిపారు. ఇలాంటి లీలలు స్వామివారి ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. మరలా స్వామివారి పాదపద్మాలకు అంజలి ఘటిస్తూ మళ్ళా ఇంకొక ఎపిసోడ్లో మీ ముందుంటాను. వద్దిపర్తి శ్రీనివాస్ నమస్కారం.